కనుకదుర్గాదేవి ఒక గొర్రెల కాపరిని బండరాయిలాగా మారిపో అని ఎందుకు శపించింది? విజయవాడ దగ్గరలో మొగలిరాజాపురం గ్రామం ఉండేది. ఆ గ్రామం పక్కనే పెద్ద కొండ కూడా ఉంది. అయితే రాత్రైతే చాలు ఆ కొండ నుండి గజ్జల శబ్దాలు, అరుపులు వినిపించేవి. దాంతో ఆ గ్రామ ప్రజలు కొండపై దుర్గమ్మ వెలిసింది అని అటువైపు వెళ్ళకూడదు అని భయపడేవారు. ఆ ఊరిలో ఉన్న రామయ్య అనే గొర్రెల కాపరి కొంచెం ధైర్యం తెచ్చుకొని దుర్గమ్మని చూద్దామని గొర్రెల్ని తోలుకుంటూ కొండపైకి వెళ్తాడు. అప్పుడు దాదాపు చీకటి పడుతుంది. దానికి తోడు భారీ వర్షం కురుస్తుంది. ఆ సమయంలో ఒక అమ్మాయి ఎర్ర చీర కట్టుకొని అతని దగ్గరికి వచ్చి నవ్వుతూ ఈ సమయంలో ఎక్కడికి వెళ్తున్నావని అడుగుతుంది. ఈ కొండ మీద అమ్మవారు వెలిసింది అని మా గూడెం వారు చెప్తున్నారు, అందుకే చూద్దామని కొండపైకి వెళ్తున్నాను అని చెప్తాడు. దానికి ఆ అమ్మాయి నవ్వుతూ అమ్మవారు కనిపిస్తే ఏం చేస్తావని అంటుంది. దానికి అతను నేను పుట్టుకతోనే పేదవాడిని, నేను చాలా కష్టపడి పెరిగాను, అందుకే అమ్మవారు కనిపిస్తే కొంచెం ధనం ఇవ్వమని అడుగుతాను అని చెప్తాడు. ఆ అమ్మాయి నవ్వుతూ ఆ అమ్మవారు చాలా భయంకరమైంది, నువ్వు ఊరికే ప్రాణాలు ఎందుకు పోగొట్టుకుంటావు, నీకు ధనం కావాలి అంతే కదా, ఇదిగో ఈ మూట నిండా బంగారు నాణేలు ఉన్నాయి, నీ ప్రయాణం ఆపేసి వీటిని తీసుకెళ్ళు, కాకపోతే రెండు షరతులున్నాయి, ఈ ధనాన్ని నేను ఇచ్చినట్టు ఎవ్వరికీ చెప్పకు, అలానే కొండ దిగేటప్పుడు వెనక్కి తిరక్కి చూడకూడదు, అలా జరిగితే మాత్రం నువ్వు ఒక రాయిలా మారిపోతావని చెప్తుంది. దానికి అతను ఓ అలానే అని ఆ మూటని తీసుకొని బయలుదేరతాడు. కాసేపటికి ఎవరో వెనుక నుండి పిలుస్తున్నట్టు వినబడుతుంది. ఎవరు అని చెప్పిన మాట మర్చిపోయి వెనక్కి తిరిగి చూస్తాడు. అంతే, ఆయనే ఒక బండరాయిలాగా మారిపోతాడు. అతని కోసం ఇంట్లో తన భార్య ఎదురు చూసి చూసి నిద్రపోతుంది. తన భర్త ఆమె కలలో వచ్చి జరిగింది చెప్తాడు. అలానే కొండ మీదికి వెళ్ళి అమ్మవారికి అందరూ పూజలు చెయ్యండి అని చెప్తాడు. మరుసటి రోజు తన భార్య గ్రామ ప్రజలని కొండ మీదికి తీసుకొని వెళ్తుంది. ఆ నిజంగానే తన భర్త ఒక బండరాయిలాగా మారిపోయి ఉంటాడు. గొర్రెల కాపరికి ధనమిచ్చింది కాబట్టి ఆ కొండని ధనకొండ అని ఇప్పటికీ పిలుస్తారు.